అపార విద్యాపారంగతులు Pawan Kalyan గారికి స్వాగతము. మీరు LKG లోనే డాక్టరేట్ సాధించారని తెలిసింది. అలాగే ఇంటర్మీడియట్ లో సిఈసి చదివి ఎన్నో ఇంజనీరింగ్ కోర్సులు పూర్తి చేసి అనేక డాక్టరేట్లు పొందారని కూడా తెలిసింది. వాటినన్నిటినీ కూడా మాకు వివరించండి.
మళ్ళా స్టార్ట్ చేయి.
ఇబ్బందులు ఉంటాయి, అన్నిటికీ సరైనోడు కాదంటే నాకు ఎలా ఉండేదంటే,
ఏంటయ్యా ఏంటి ప్రాబ్లం?
ఆఖరుణ్ణి అయిపోవడం వల్ల ఏమో నన్ను ఎవరు నమ్మరు.
నేను నేను ఎందుకు నమ్మాలి? నేను నమ్మా.
వీడికి తెలియకుండా చెప్తాడు అనుకుంటాను.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
అంటే చాలా కాలం మా ఇంట్లో వాళ్ళకి నాకు ఇంగ్లీష్ వచ్చింది తెలియదు. అంటే నా ఉద్దేశం ఏంటంటే, మొన్న నేను అమెరికాకి వెళ్ళే వరకు నేను ఇంగ్లీష్లో మాట్లాడతానని మా అమ్మ వాళ్ళకి మా నా మా ఇంట్లో వాళ్ళకి కూడా తెలియదు.
ఇంగ్లీష్ కూడా రాకుండా ఇంగ్లీష్ వాళ్ళ దేశం ఎందుకు దొప్పించుకున్నాడు?
నేను చదువుతానంటే నాకు ఏమనిపించిందంటే, ఒక పది పది సంవత్సరాలు ఫెయిల్యూర్ వచ్చింది. అంటే ఫెయిల్యూర్ అంటే నిజంగా ఫెయిల్యూర్ కాదు.
అసలు నీ బుర్ర అమెరికా వాడికి తాకట్టు పెట్టావనుకో, భారతదేశపు అప్పులన్నీ పక్క పాలిగా తుడిచేయడు.
కాదు, నాకు ఎప్పుడు ఫెయిల్యూర్ అనిపించలేదు. మిగతా వాళ్ళు నువ్వు ఫెయిల్ అయ్యావు నువ్వు ఫెయిల్ అయ్యావు అంటే నేను ఎక్కడ ఫెయిల్ అయ్యాను బాబు, సినిమా చేసాను ఆడట్లేదు.
ఆవిడ ఏంటో హార్డ్ చేస్తున్నాడంటే ఇక్కడ ఏంటి ప్రాబ్లం? ఏంటండి ప్రాబ్లం?
నా పని నేను చదువుకుంటాను. లేదు నువ్వు ఫెయిల్ అయిపోయావు ఫెయిల్ అయిపోయింటే అలా నా పర్సనల్ లైఫ్ అంతా ఇబ్బంది గురైపోయి,
నీ రేఖలన్నీ రింగ్ రోడ్లా పడాలంటే, నీ జాతకం బాగుండాలంటే సెకండ్ సెటప్ పెట్టే.
మొదటి సెటప్ తో ప్రాబ్లం రాకుండానే సెకండ్ సెటప్ ఎలా పెడతాం గురూజీ?
ఒరే పిచ్చోడా, పంచర్ అవ్వలేదు కదా అని డిక్కీలో స్టెఫిన్ పెట్టుకోవడం మానేస్తావా?
నేను కన్విన్స్ అయ్యాను గురూజీ.
అర్థం చేసుకోలేని మనుషులు లేక చుట్టుపక్కల మళ్ళీ ఒంటరితనం వచ్చింది.
చూడు, పెళ్ళంటేనే ఇష్టం లేనివాడు రెండు పెళ్లిలు చేసుకున్నాడు.
ఒకప్పుడు టీన్స్లో వచ్చింది.
నీ జీవితం అయిపోయింది ఈరోజుతో.
నేను చదువుకుంది Saint Joseph's English medium school అని నెల్లూరులో చదువుకున్నాను.
నేను నేను తెలుగు మాధ్యమంలో చదువుకున్నాను.
కచరానా సిగ్గులేదురా నీకు? సిగ్గులేదురా నీకు?
ప్రాథమిక విద్య అంతా
నేను చదువుకుంది Saint Joseph's English medium school అని నెల్లూరులో చదువుకున్నాను.
నేను నేను తెలుగు మాధ్యమంలో చదువుకున్నాను ప్రాథమిక విద్య అంతా.
వాళ్ళ తల్లిదండ్రులుగా వాతావరణం ఉంటుంది కాబట్టి వాళ్ళు మాట్లాడి చెల్లిపోదు. ఇంట్లో ఇప్పుడు మా ఇంట్లో మా అమ్మ నాన్న ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, నాకు ఇంగ్లీష్ రాదు.
ఇంగ్లీష్ కూడా రాకుండా ఇంగ్లీష్ వాళ్ళ దేశం ఎందుకు దొప్పించుకున్నాడు?
మేము ఇంటర్ ఫెయిల్ ఎందుకు ఫెయిల్ అవుతాం? ఇంగ్లీష్ సరిగ్గా రాకే కదా.
చదవలేను, నిజం చెప్పాలంటే నాకు ఇంగ్లీష్ రాదు. నేను ఏడు దాకా చదివాను, నాకు హిందీ కూడా రాదు.
మా అమ్మ నాన్న ఏమంటారు, బాగా మోడు బాగా చదువుతాడు సరే చదువుతాం, మాకు మాత్రం చెప్పండి. నేను అవి కూడా మాట్లాడలే సరే.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అథవా.
నెల్లూరు విఆర్ కాలేజీలో నాకు సీట్ ఇవ్వలేదు, సిఈసి ఇచ్చారు, నీకు అదే ఎక్కువ అని. అది కూడా చాలా రికమెండేషన్.
అసలేంటి నీ బాధ? అసలేంటి నీ బాధ?
అరే నాకు సిఎస్సి అని చెప్పి నేను ఎంఎస్సీ కూడా మ్యాథమెటిక్స్ కూడా నేర్చుకుంటానని చెప్పి.
వీడు వీడి సొల్లు కథలు రోజు సావుకొచ్చి పడిందిరా బాబు.
నాకు ఇష్టం చదువు అండి, నాకు ఇష్టం చదువు అండి. టీచర్లు చెప్పే చదువు నాకు నచ్చలా.
నాకు ముందే చెప్పాలరా జఫా.
టీచర్లు చెప్పే చదువు నాకు నచ్చలా.
ఏది నోటికొస్తే అది మాట్లాడక ఎదవా.
ఆంధ్రప్రదేశ్ ని నంబర్ వన్ రాష్ట్రంగా చేసే బాధ్యత జనసేన తీసుకుంటుంది.
హలో, ఒరే బుష్, ఏం చేస్తున్నారా? ఎలక్షన్లు అయిపోయి కదా. ఆ జాక్సన్ గాడు, అదేరా మైకేల్ జాక్సన్ గాడు సినిమా తీయమని దొబ్బేస్తున్నాడు. లో బడ్జెట్ లో వెయ్యి కోట్లతో ప్లాన్ చేశాను. మరి నువ్వు వచ్చి క్లాప్ కొట్టాలి.
చదువు బై చాయిస్ ఆపేసాను.
ఆపుతావా? ఆపగలవా? ఆపలేవు, ఆపవు కూడా.
నెల్లూరు విఆర్ కాలేజీలో నాకు సీట్ ఇవ్వలేదు, సిఈసి ఇచ్చారు, నీకు అదే ఎక్కువ అని. అది కూడా చాలా రికమెండేషన్ ద్వారా.
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
ఎలక్ట్రానిక్ కోర్స్ చేశాను, కంప్యూటర్ సైన్స్ డిప్లొమా చేశాను.
టీచర్లు చెప్పే చదువు నాకు నచ్చలా.
యాక్సిడెంట్ కోసమే అయితే ఇన్ని వేల కోట్లయితే ఖర్చు పెట్టక్కర్లా. యూట్యూబ్ లో చూసుకుంటే
ఒక విషయం తెలుసా, ఎప్పుడు రాని డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది. సార్ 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 ఏంటి సార్ అది? వెయిట్ వెయిట్, నేనెంత ఎదవనో నాకే తెలియదు. మాకు తెలుసులేరా.